దూరడానికి కూడా చోటు లేకుండా కట్టుకోగలుగుతాను నేనని ఆ సభలో మధ్యంలో తానే స్వయంగా స్తంభాన్ని కట్టి దగ్గరుండి కట్టించాడు. ఎక్కడ మధ్యలో ఒక గాలి కూడా చొరటానికి అవకాశం లేకుండా ఉండేట్టుగా స్తంభం కట్టాడు. పిల్లాన్ని పిలిచాడు, ఎరా ఇందులో చూపిస్తావా? అరే నాన్న నేను చూపించేది ఏందయ్యా? ఏమంటే మీరు సూర్యుడిని చూసారా? సూర్యుడిని
చూసా.
చూసారా లేదా?
ఉదయం.
మాకు చూపించగలరా మీరు?
ఎవరైనా చూడొచ్చు.
అరే చూపించేది ఏందయ్యా? అలా పక్కకు వచ్చి చూడు, అక్కడ నీకే కనిపిస్తాడు.
పొద్దున.
ఒకళ్ళు చూపించేది ఏమిటి, పైన ఆకాశాలు ఎప్పుడు కనిపిస్తుండేవాడికి. అలాగే స్తంభంలో ఉన్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు నాన్న, నేను చూపించేది ఏమిటి, కావాలంటే నువ్వే చెక్ చేసుకో. ఒరే పిచ్చివాడా, నేనే కట్టాను రా, దీనిలో ఖాళీ లేకుండా అన్నాడు. దగ్గరికి వెళ్ళి ఆయన స్తంభాన్ని ఒక్కసారి తన చేతులతోటి చరిచాడు ఆయన. మన కొండ మీద ఆళ్వార్లు ఉన్నారు చూసారా? ఆలయంలో ఆళ్వార్లని ఒక సన్నిధి ఉంది. ఆ ఆళ్వార్లకి కీలకమైనటువంటి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, నమ్మాళ్వార్ అని అంటారు ఆయన. ఏమంటారు? నమ్మాళ్వార్ అంటారు ఆయన. ఆ నమ్మాళ్వార్ చెప్పారనమాట, పిల్లవాడు చెప్పిన మాట విని కోపం వచ్చి తండ్రి గారు స్తంభాన్ని ఒక్కసారి చరిస్తే, అంగు అప్పుడుదే అవన్ వీయత్తోన్రియ ఎన్ సింగపిరాన్ సీర్మై. మా సింహ స్వామి యొక్క గొప్పతనం ఏమిటో మీకు చెబుతాము, చెప్పండి. అంగు అక్కడి నుంచి, అప్పుడుదే అప్పుడే, అవన్ వీయత్తోన్రియా ఆ చరిచిన వాడి యొక్క గుండెలన్నీ కరిగిపోయేటట్టుగా ఆవిర్భవించెను. అక్కడ అప్పుడు, ఎందుకంటే అక్కడ అప్పుడు అంటే కారణం ఉందండి. అక్కడ అంటే ఎక్కడైతే స్తంభం మీద చెయ్య పెట్టాడో అక్కడి నుంచే వచ్చేటంటే. అక్కడ కాకుండా ఇక్కడి నుంచి వచ్చాడు అనుకోండి, ఆయన ఏమనొచ్చు, రే నువ్వు అక్కడ లేవు కదా, ఇక్కడి నుంచి వచ్చావు కదా, అంచేత నువ్వు అక్కడ లేవు అని అనడానికి అవకాశం ఉంది. అలా అవకాశం ఇవ్వకుండా ఎక్కడ చెయ్యి చరిచాడో అక్కడి నుంచే వచ్చేటండి. అంగు అప్పుడుదే అప్పుడే, ఎప్పుడు చెయ్యి తట్టి తీసేటప్పుడే వచ్చేటండి. ఏ అలా ఎందుకు రావాలి? ఎందుకు రావాలంటే నేను తట్టి తీసిన తర్వాత ఆ తట్టిన క్షణంలో రాలేదనుకోండి, ఆ క్షణంలో నువ్వు లేవు కదా, ఈ క్షణంలో వచ్చావు. అంటే నువ్వు కొన్ని క్షణాల్లోనే ఉంటావు, కొన్ని చోట్లలోనే ఉంటావు, అన్ని క్షణాల్లో ఉండవు, అన్ని చోట్ల ఉండవు అని మళ్ళీ ఎవడైనా పాయింట్అవుట్ చేయడానికి అవకాశం లేకుండా ఉండాలి అని అక్కడే అప్పుడే అవతరించెను.
ఇదేంటి క్లారిటీగా రావట్లా?
భయంకరంగా తెరిచిన కళ్ళు, చాచిన నాల్క, మండే నోరు, మొత్తం 20 గోళ్లతోటి వచ్చేటండి ఆయన. మొత్తం ఆయనకు ఉండేటటువంటి సింహం కదా, దానికి ఉండేటటువంటి గోళ్లల్లోంచి మొత్తం తన శక్తిని అంతటినీ కూడా దాంట్లో పెట్టేటండి ఆయన. ఆ గోళ్ళన్నీ ఎలా ఉన్నాయో తమాషాగా చెప్తారు ఆయన. ఈయన నరసింహ స్వరూపంలో రాబోతున్నాడు. ఆ హిరణ్యకశ్యపుడు దురహంకార మదంతో బాగా ఊరి ఉన్నాడు కనుక వాణ్ణి మేమే తింటాం మేమే తింటామని ప్రతి గోరు కూడా అది ఉవ్వూతలు ఒక ఉవ్విళ్ళూరుతోంది ప్రతి గోరు. కానీ దురదృష్టం అలాంటివి 20 గోళ్ళు తీసుకొచ్చాడు ఆయన. ఒక గోరు పంటి కింద కూడా చాలలేదు అండి, ఒక్క గోరు పంటి కింద కూడా చాలలేదట వాడు. అంత భయంకరమైన ఆకారాన్ని ధరించి వచ్చి ఆ వేళ హిరణ్యకశిపుణ్ణి సంహరించి పారేశాడు ఆయన. ఒక్క స్తంభంలోంచి వచ్చాడు ఆయన. కానీ ఆ వేళ ఆయన ఉండడం మాత్రం అంతటా ఉన్నట్టండి, అలాగా అంతటా. ఎందుకని ఏమో వీడు ఎక్కడ చూపడుచో, ఎప్పుడే చూడమని అడుగుతాడు, ఎక్కడ చూపించమని అడుగుతాడు, ఇక్కడ అడుగుతాడా, అక్కడ అడుగుతాడా, అక్కడ అడుగుతాడా, ఇక్కడ అడుగుతాడా, ఎక్కడి నుంచి రాకపోతే అక్కడ లేడు అంటాడేమో అనే భయం ప్రహ్లాదుడు కలగల, నరసింహస్వామి కలిగింది. తన ఉనికిని తాను నిరూపించుకోవడం కోసం అంతటా ఉండి ఒక్క స్తంభంలోంచి మాత్రమే బయటకు వచ్చాడు. మిగతా ఆ వేళ వ్యాపించి ఉన్నాడే అప్పటి నుంచి ఇప్పటిదాకా మరి ఇంకోటెవడో అట్లాంటి అడిగే సాహసం చేయలే. అంచేత ఆ ఉన్న నరసింహస్వామి అక్కడే అలానే ఉన్నట్టండి. మిగతా ప్రపంచం అంతటా వ్యాపించి అయితే కొన్ని కొన్ని చోట్ల మాత్రం అలా ప్రకటన జరుగుతూ ఉంటుంది ఆయనకి. అలా జరిగిన ప్రకటన మన వేదాద్రి మీద జరిగింది, అతను సింహాద్రి మీద జరిగింది, మధ్యలో మంగళాద్రి దగ్గర జరిగింది. ఇంకా మనం చాలా కింద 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 కిందకి వెళ్ళిపోతే ఆ కదిరి నారసింహస్వామి దాకా ఉండేటటువంటి క్షేత్రాల్లో అంతటా మొత్తం మనకి ఈ సాగర తీరంలో తూర్పు సముద్రానికి ఒడ్డున ఉండేటటువంటి అన్ని ప్రాంతాల్లోనూ నరసింహస్వామి ఉన్నాడు. చూసారా మీరు ఎప్పుడైనా? తిరుమల కొండ దగ్గర నుంచి ఆయన లేని చోటంటూ లేదు. అంటే అక్కడక్కడ అక్కడక్కడ కొంతమంది చూద్దామని ప్రయత్నం చేస్తే కనిపించాడు. ఎక్కడ తట్టితే అక్కడి నుంచి వస్తాడు ఆయన. ఆయనకుండే గొప్పతనం అది. అంచేత దేవుడు ఉన్నాడా, ఉంటే కనిపిస్తాడా, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు?